ఎప్పుడన్నా ఆలోచించారు అసలుకే? ఒకవేళ క్రీస్తు వచ్చే సమయానికి ఎత్తపడలేదు అనుకోండి, నెక్స్ట్ ఏంటి? ఇక్కడ బతికేద్దామా? ఎత్తబడకపోతే వాళ్ళని తీసుకుపోవడం మేము ఉండిపోతామని అనడానికి అవకాశం ఉందా? లేదు. మిక్కటమైన వేండంతో కాల్చేస్తాడు ఈ భూమిని ఒక్కసారి ఎత్తబడిన తర్వాత. నరకం అనేటప్పటికీ 66 పుస్తకాలు చూడండి, పరలోక వైభవం గురించి రాసిన సందర్భాలు కనబడతాయి. పరలోక వైభవాన్ని గురించిన సందర్భాలు కోకొల్లలుగా కనబడతాయి. నరకం గురించి వివరణ కనబడతాం. ఎందుకో తెలుసా? వర్ణించలేనిది అది. వర్ణించలేము దాన్ని, వివరించలేము దాన్ని. పళ్ళు కొరుక్కుని దిగమింగేసుకోవడం తప్ప ఏం చేయలేము. అక్కడ మన బాధను పట్టించుకునే నాథుడు ఎందుకు తెలుసా? వాడు బాధ ఆడిది, వాడు బాధ ఆడిది, వాడు పరిస్థితి ఆడిది, వాడుకున్నటువంటి స్థితిని బట్టి వాడు ఏడుస్తూ ఉంటాడు. వాడు రక్షించమని నీ వైపు చూస్తాడు, నువ్వు రక్షించమని వాడి చేస్తావు. ఎవడో బాధ వాడిది, వాడు గోస వాడు వినిపించుకుంటాడు. నరకం ఎలాగుంటుందో చెప్తే నేను చూడండి ఒకసారి. నరకంలో ఏముంటుంది? అగ్ని, అవునే కదా? అదే అగ్నితో నువ్వేం చేస్తావు? పొద్దున్నే టీ పెట్టేసుకుంటాం, అన్నం వండేసుకుంటాం. అదే అగ్నితోటి వంటలన్నీ చేసేసుకుంటాం. నచ్చలేదనుకోండి ఎదుటి ఇల్లు తగలబెట్టేస్తాం. మనం మనకే నచ్చలేదనుకోండి మనం తగలెడేసుకుంటాం, అవునే కదా? అగ్గితో ఇలాగన్నీ చేయొచ్చు. మనకి మనం నచ్చలేదని ఒంటి మీద పెట్రోల్ వేసి తగలబెట్టేసుకున్నాం. ఆ అగ్ని ఏం చేసింది? మనల్ని కాల్చింది. ఇందులోంచి ఏం వెళ్ళిపోద్ది? ఆత్మ వెళ్ళిపోద్ది. ఈ అగ్ని ఉంది కదా, లోపల ఆత్మనైనా కాల్చిందా? కాల్చదు. రేపొద్దున ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత అక్కడున్న అగ్నిట ఆత్మను కాలుస్తుందట. ఆ అగ్ని భూమి మీద ఎవ్వడికి తెలియదు, అది ఎవడ చూడలేదు ఇప్పుడుకొచ్చి. దేహాలు కాల్చే అగ్ని మాత్రమే తెలుసు మనకి. అక్కడ ఎలాంటి అగ్ని ఉందో తెలుసా? ఆత్మను కాల్చేసే అగ్ని ఉందట. అగ్నిలోనికి పంపిస్తానని చెప్తున్నాడు. అది నువ్వు నేను ఊహించలేము. అందుకనే దానికి వర్ణన లేదు కనుకే నువ్వు వెళ్ళేది ఎంత ప్రమాదమో తెలియజేయడానికే నిన్ను కాపాడడానికి ఒక వ్యక్తి చచ్చిపోవలసి వచ్చింది. నిన్ను కాపాడడానికి ఒక వ్యక్తి చచ్చిపోవలసి వచ్చిందంటే నువ్వు ఎంత ప్రమాదంలో కూరుకుపోయావు ఆలోచించి ఒకసారి. అలాంటి ప్రమాదంలోంచి నిన్ను బయటికి తీసుకొచ్చి బ్రతకరా అని అడిగితే స్థిరమైన మనసు లేకుండా లోకంలోకి వెళ్ళి అంధకార మనసులోకి వెళ్తుంటే ఎక్కడికి వెళ్ళిపోవాలి మన జీవితాలు?